హాయ్ అండి, how are you all? చూడండి, మా గార్డెన్లో తమలపాకు మొక్కేసాము. ఇప్పుడే బాగా పాకుతుంది. దానికి పందిరిలాగా వేసాము. కానీ కొంచెం ఎందుకో అక్కడక్కడ ఆకులు చీడలాగా వచ్చింది. దీనికి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా దీనికి ఎలా ఫర్టిలైజేషన్ ఇవ్వాలి అనేది చెప్పండి కొంచెం. ఒక్కొక్కడ ఆకులు చాలా మంచిగా ఉన్నాయి, ఒక్కొక్క చోట మంచిగా లేవు, మొత్తం ఎండిపోయినట్టు అలా ఉన్నాయి. చూడండి, కలుపు కూడా వచ్చేసింది, తీసేయాలి. ఈ కొమ్మలు ఇంకొక వైపు తీగలాగా వెళ్ళింది, అక్కడ కూడా ఏరు వచ్చేసింది. దాన్ని కావాలంటే వేరే చోట మొక్కగా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడే ఇగుర్లు వస్తున్నాయి. కానీ ఈ ఆకు చూడండి ఎలా ఎండిపోయిందో. దీనికి ఇది దీనికి దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. దీనికి నివారణ ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఆకులు ఎలా మాడిపోయాయో, వేసవికాలం కదా. మీలో ఎవరికైనా చిట్కాలు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. నేను ఫర్టిలైజేషన్ కూడా ఇచ్చాను, కానీ మొక్క ఎందుకు కోలుకోవడం లేదు. Thank you friends. ఏమన్నా సలహా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.